ఇంకొక 45 రోజుల్లో రాష్ట్రంలో ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ 4 సంవత్సరాల 11 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఎలా ఉంది?
పరిపాలన చాలా అవకతవకలుగా ఉంది. ముఖ్యంగా మందు అమ్ముతున్నటువంటి పనితీరు చాలా దారుణంగా ఉంది. మందు తాగిన ప్రతి వ్యక్తి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకొని అనేక విధాలుగా కిడ్నీలు జబ్బులతోనూ అనారోగ్య సమస్యలతోనూ బాధపడుతున్నాడు. మరియు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి కల్తీ మద్యం వల్ల అనేక మంది అనేక విధాలుగా ఇబ్బంది పడి ఆడవారు మరియు చేసేటువంటి కాపురాల్లో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అసలు మద్యపాన నిషేధం చేస్తానని కదా ఆయన చెప్పింది.
అది చేయలేకపోయారు కదా. చేయలేకపోగా మరికొంత అభివృద్ధి చేసి దాన్ని ఇంకొంతకు ముందుకు తీసుకెళ్ళి కల్తీ మద్యాన్ని మరికొంతగా ముందుకు నడిపించారు. దానివల్ల అనేక కుటుంబాలు వీధులు పడి అనారోగ్య పాలయ్యి హాస్పిటల్ పాలయ్యి అనేక ఇబ్బందులు పడుతున్నారు.
కానీ హాస్పిటల్ పాలు అవుతున్నారని మీరు అంటున్నారు. హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ ద్వారా మేమే చూపిస్తున్నాం అంటున్నారు కదా.
మేమే చూపిస్తున్నాం అంటున్నారు, చూపిస్తున్నామని చెప్తున్నారు. మరి ఎక్కడ చూపిస్తున్నారు? పూర్తి ఆరోగ్యం అందుతుందా? పూర్తి ఆరోగ్యం అందట్లేదు. ప్రతి ఒక్క వ్యక్తికి పూర్తి ఆరోగ్యం అందుతుందా? సగం సగం చూసి సగం మెడిసిన్స్ ఇచ్చి ఆ పూర్తి మెడిసిన్స్ కూడా ఇవ్వకుండా మనకు రావాల్సినటువంటి ఆరోగ్య సమస్యలను పూర్తిగా నయం చేయకుండా ఇంటికి పంపిస్తున్నారు.
అసలు ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేది నేను పేదల పక్షపాతిని అంటున్నాడు కదా. మరి పేదలకు పనికొచ్చే పనులు ఏమైనా చేశాడంటారా?
పేదల పనికొచ్చే పనులు, పేదలకు పనికొచ్చే పనులు చేస్తూనే ఉన్నారు. కానీ కొన్ని ఏంది పనికిరాని పనులు కూడా చేస్తున్నారు. దాన్ని గుర్తించాలి, మంచిగా దాన్ని సవరణ చేసుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం.
ఈ పథకాలకి డబ్బులు వేయటం అనేది పేదలకు జీవితాల్లో వెలుగు నింపటమే నేను అంటున్నాడు కదా.
వెలుగు నింపడం కాదు, సుకుమారతనాన్ని జనానికి అలవాటు చేస్తున్నారు. దానివల్ల లాభం ఎంత అన్నా కానీ నష్టం కూడా ఎక్కువగా ఉంటుంది.
ఏ విధంగా నష్టం ఉందంటారు?
దానివల్ల మీ ఇళ్లలో డబ్బులు మరియు సేవ్ అవుతున్నది. ఈ పని బాటలు మానుకొని వీళ్ళు ఇచ్చిన డబ్బులు కొంతమంది గ్రామాల్లో మందుకు బానిస అయిపోతున్నారు. ఉదయం వస్తే సాయంత్రం, ఉదయం సాయంత్రం వాడు మందు కొట్టుకెళ్తున్నాడు.
అంటే ఇలా పథకాల రూపంలో ఇచ్చి మళ్ళీ మద్యం ద్వారా లాక్కుంటున్నాడు అంటారు.
అంతే మరి, అంతేగా మరి.
మరి ఈ పెరిగిన ధరల గురించి ఏం చెబుతారు మీరు అసలుకి?
కుడి చేత్తో ఇస్తున్నారు, ఎడం చేత్తో లాక్కుంటున్నారు.
మరి పెరిగిన ధరలు
పెరిగిన ధరలు ఒక సామాన్యుడికి అందుబాటులో లేకుండా ఉన్నాయి.
అందుబాటులో లేని విధంగా బాగా భారీ స్థాయిలో పెంచారు. భారీ స్థాయిలో పెంచి ప్రతి సామాన్యుడు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. దీని మీద వ్యక్తిగతంగా ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మరి జగన్మోహన్ రెడ్డి మరి బయటకు వస్తే కనుక గతంలో పరదాలు కట్టుకునేవాళ్ళు, మరి ఇప్పుడు బస్సు యాత్రకు వస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
బస్సు యాత్ర మొదలైద్ది. ఏంది బస్సు యాత్ర బస్సు యాత్రగానే మొదలైద్ది. ఏంది ముందుకు నడుతుందో.
సరే, ఇదంతా పక్కన పెడితే కనుక 175కు 175 నేను గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఛాలెంజ్. మరి
అవును, మరి 175 175 చేస్తారు. మేము కూడా ముందుకు నడుస్తాం సమన్వయంతో.
అది కాదు, నా వెంట్రుక పీకలేరు అని మరి ఆయన మాట్లాడుతున్న భాషను ఎలా చూడాలంటారు?
అది మొరటగా ఉందండి. వెంట్రుక పీకలేరు అనేది అది సమంజసమైన భాష కాదు, అది మంచి మాట కూడా కాదు.
మరి అతను ఒక్కడే కాదు, ఆయన మంత్రులు కూడా అంతే మాట్లాడుతున్నారు కదా. మరి కొడాలి నాని అయితేనేమి, వల్లభనేని వంశీ అయితేనేమి, ఇలాంటి వాళ్ళందరూ అలాంటి భాష మాట్లాడుతున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు? ఈ కొడాలి నాని కానీ వీళ్ళు మాట్లాడే భాషను ఎలా చూడాలి?
ఏదైనా కానీ అందరూ సమన్వయంతో గుర్తించాలి. భాష అనేది, లాంగ్వేజ్ అనేది జాగ్రత్తగా మాట్లాడాలి ప్రతి ఒక్కళ్ళు. మన వేరే పదాలు అనేవి మాట్లాడకూడదు, తప్పుగా మాట్లాడకుండా ప్రతి ఒక్కరికి సమన్వయంగా, అది ఏ పార్టీ అయినా కానీ అందరిని గుర్తించి సమన్వయంగా గుర్తించి మాట్లాడండి. ఎవరిని కించపరచొద్దు, కించపరిచే మాటలు మాట్లాడొద్దు దయచేసి.
సరే, ఈ పెరిగిన నిత్యావసర సరుకుల ధరల గురించి మాట్లాడారు, బాగానే ఉంది. మరి చూస్తే కనుక వేసిన ట్యాక్సుల గురించి ఏం చెబుతారు? చెత్త పన్ను కానీ, కుళాయి పన్ను పెంచడం కానీ, ఆస్తి పన్ను పెంచడం కానీ, ఈ పన్నుల గురించి ఏం చెబుతారంటారు?
మరి డబ్బులు రావాలంటే అది ఇవ్వాలి కదా, బట్టలు నొక్కాలంటే పనులు ఎత్తేనే కదా డబ్బులు వచ్చేది.
బటన్లు నొక్కేది పేదల కోసమే అంటున్నాడుగా మరి.
ఈ పేదల కోసం ఇచ్చే ఈ బటన్లు ఈ అన్నీ ఎత్తే కదా, నీటి పన్ను, చెత్త పన్ను, మరి కాలువ పన్ను, మరి అన్ని పన్నులు వేసుకుంటా పోతే ఉంటేనే డబ్బులు వస్తేనే కదా ఇచ్చేది. మరి లేకపోతే ఆడ నుంచి తెస్తాడు?
అంటే పన్నులు వేసి మళ్ళీ జనాలకే పనిచేస్తున్నాడు అంటారు.
మళ్ళీ అవి వాళ్ళకే పంచి నేను బటన్ నొక్కుతున్నాను, నేను చేసింది అంటున్నాడు.
ఏది 2 లక్షల కోట్లు ఏమో పంచి 2,30,000 కోట్లు పంచానని చెబుతున్నాడు కదా, నిజంగానే అన్ని కోట్లు ప్రజలకు పంచాడంటారా?
అది జగన్మోహన్ రెడ్డి గారికే తెలియాలి.
పంచే అవకాశం ఉందంటారా అన్ని లక్షల కోట్లు అసలుకి?
అధికారపూర్వకంగా ఈ లెక్కలు తేలుతాయి, మనం అది ఎవరన్నా వేయకూడదు.
సరే, మీరేం చెబుతారు? రాబోయే ఎలక్షన్లో 175కు 175 నేను గెలుస్తాను జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. మరి ఒక పక్కన చూస్తే చంద్రబాబు గారేమో 160 సీట్లు గెలుస్తాను అంటున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారని చెప్పేసి మేము పూర్తి నమ్మకంతో ఉన్నాము. మన భారతీయ జనతా పార్టీ తరఫున, బీజేపీ మన నరేంద్ర మోడీ గారి తరఫున, మన పురంధరేశ్వరి గారి తరఫున, మరియు చంద్రబాబు నాయుడు గారి తరఫున, మన పవన్ కళ్యాణ్ గారి తరఫున పూర్తి మెజార్టీతో మేము గెలుస్తామని మాకు పూర్తి సమంజసం ఉంది. అదే సముచిత భావంతో మేము పనిచేస్తాము పార్టీ కోసం.